ఎక్కడ తాత? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం Siragamput అనే విలేజ్కి మనం వెళ్ళబోతున్నాం. ఆ విలేజ్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ విలేజ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనం అయితే ముందుకు వెళ్దాం. చూడండి, ఇక్కడ కూడా రోడ్డు సౌకర్యం లేదు. ఇదంతా చూడండి, ఈ రోడ్ పక్కన హౌసెస్ అనమాట. ఇది ఉంది ఇల్లు ఏ విధంగా ఉంది చూడండి. కోటల పైన మా ఇల్లులు ఈ విధంగా కట్టుకొని ఉన్నారు ఈ విలేజ్లోనే. చూడండి, ఇక్కడ ఒక గడ్డి కుప్ప కిందన ఎలా పెట్టుకున్నారు చూడండి. చిన్న చిన్న దారులు ఉంటాయి అన్నమాట. గిరిజన ప్రాంత దారులు ఈ విధంగానే ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇలాగ వచ్చిన తర్వాత ఇంకా ఒక హౌస్కి వెళ్దాము. ఎందుకంటే ఇక్కడ ఒక హౌస్ ఉంది చూసారా. బట్టలు అయితే ఈ విధంగా ఇలా ఆరబెట్టేసుకొని ఉన్నారు చూడండి. ఇవన్నీ పెంకుటిల్లులు. ఇదిగో ఇల్లు ప్లాస్టింగ్ ఇంకా చేయలేదు. ఇది వీధి దగ్గర ఇలాగా దేవునికి ఇలాగా దీపం పెట్టుకుంటారు ఇలాగా. చూడండి, ఇక్కడ కోళ్ళు అయితే ఈ విధంగా ఇవి తినేస్తున్నాయి. ఈ గ్రామం వాళ్ళు, ఇంటి వాళ్ళు ఈ మేకల శాల అనేది ఈ విధంగా నిర్మించుకున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కొబ్బరి చెట్టు ఇక్కడ ఉందన్నమాట ఇంటి పక్కన. ఇక్కడ కరెంటు సౌకర్యం కూడా ఉంది చూడండి. అప్పట్లో వేసింది కరెంటు సౌకర్యం కూడా ఈ విలేజ్లో ఉంది చూడండి. ఇక్కడ ఒక అబ్బాయి అయితే తుడుస్తుంది చూస్తున్నారా. ఈ గ్రామంలో అయితే కుళాయిలు కూడా ఉంది చూడండి. నీటి సౌకర్యం మాత్రం ఉన్నట్టుంది. కుళాయి మాత్రం ఉంది. ఇదిగోండి చూడండి, వరి గడ్డి కుప్ప బడ్డి పెట్టుకొని అలా పైకి పెట్టుకొని ఉన్నారు ఈ విలేజ్లోనే. ఈ విలేజ్ వచ్చేసి కొండ పక్కనే ఉందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అటువైపు పొలాలు, ఈ విలేజ్ పొలాలు అనమాట. అటువైపు ఉంది చూడండి. అటువైపు విలేజ్ పొలాలు ఆ విధంగా ఒక కిందన ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసి వ్యవసాయం చేసుకుంటారు. ఇక్కడైతే ఒక ఇల్లు నిర్మాణంలో ఉంది ఇది చూడండి. ఈ విధంగా కట్టుకున్నారు. ఇవన్నీ పెంకుటిల్లులు చూడండి, మట్టి ఇల్లులు, పెంకుటిల్లులు చూడండి. ఇలా నడుచుకుంటూ వెళ్తే ఒక తాతగారు కర్ర పట్టుకొని నడుచుకొని వచ్చేస్తున్నారు. ఎక్కడ తాత? ఎక్కడ? సరే సరే, వెళ్ళొస్తామే, ఇక్కడే వచ్చాము. సరే, ఇదిగోండి, ఇది ఆవుల పాక. ఇది కూడా ఈ గ్రామం అయితే ఈ విధంగా ఉందండి. ఇదిగోండి,
ఇంటికి కూడా లేదు.
మొత్తం మట్టి ఇల్లులు, రేకులు.
అదే.
అమ్మా సరే, అవ వెళ్ళొస్తాం అయితే, వెళ్ళేసి వస్తాం. తమ్ముడు ఏంటది? టర్కీ కోడి అది. ఆహా, టర్కీ కోడి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది టర్కీ కోడిలు అటు ఇవి.
వెళ్ళొస్తాం అయితే అమ్మా, వెళ్ళొస్తాము. సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వెదురు గేట్ వేస్తుంది. మేము ఈ గేట్ దాటి అదిగో అక్కడ ఒక హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. గేట్ తీసుకుంటే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇలా
అరటి చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ పక్కన చూడండి.
చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అయితే ఈ విధంగా ఉంది ఇక్కడ, చూసారు కదా. ఈ Siragamput Village అంటే ఇక్కడ పక్క పక్కన ఇల్లులు ఉంటాయి అనమాట. అటు పక్క విజిట్ చేస్తాము. ఇప్పుడు ఈ యువతల పక్క వచ్చామన్నమాట. యువతల పక్క విజిట్ చేద్దాం అనేసి ఇలాగ వచ్చాము. చూడండి ఇక్కడ కూడా మట్టిల్లు అండ్ రేకుటిల్లు చాలా అందంగా కనిపిస్తుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా మట్టిల్లు.
ఈ గ్రామం వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింపుట్టు మండలం Siragamput గిరిజన గ్రామం అన్నమాట. ఈ గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న గిరిజన గ్రామం. ఈ గ్రామం అడవుల పక్కన ఇల్లులు నిర్మించుకొని ఈ విధంగా నివసిస్తూ ఉంటారు.
ఈ విలేజ్ కూడా అంత కొండ కొండ పక్కన విలేజ్ చూసారు కదా, ఈ విధంగా ఉంది విలేజ్. చూడండి ఈ ఇల్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంది.
మూడిండ్లు మూడిండ్లు ఇక
ఇక్కడ మూడు ఇల్లే ఇక్కడ.
అలా.
సరే సరే అమ్మా, సరే వెళ్ళేసి వస్తాం అయితే అమ్మా. ఒక ఆటో పాడైపోయినట్టుంది, అలా పడిచేస్తున్నారు ఇటు సైడ్ అలాగా. ఇదిగోండి సోల్ గర్ర అనమాట. చూడండి ఎంత విశాలంగా ఎంత పెద్దది ఉందో, చాలా బాగుంది ఈ విలేజ్ది. ఎవరిదో కానీ చాలా పెద్ద ల్యాండ్ ఇది. చూడండి మామిడి పూత అయితే సూపర్గా పూత పూస్తుంది. చూడండి చూడండి ఇది స్కూల్ జోన్, పాత స్కూల్ అనమాట. చూడండి పాక దగ్గర స్కూల్ అనమాట ఇది. కొత్త స్కూల్ అవతల నిర్మిస్తున్నారు అనమాట. చూడండి పిల్లర్స్ వేస్తున్నారు కదా, ఇదిగోండి అక్కడ కొత్త స్కూల్ అనేది నిర్మిస్తున్నారు. ఇది ఆ గ్రామం చిన్న పాక స్కూల్ అనమాట. చూడు మట్టితో కట్టుకున్న స్కూల్ ఇది, అవతల పిల్లర్స్తో నిర్మిస్తున్నారు అనమాట.
వెళ్ళామే.
మామిడి పూత మాత్రం ఎక్సలెంట్గా ఉంది రోడ్డు పక్కన. చూడండి కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నారు ఇక్కడ. చూడండి చూడండి హౌస్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
రెండు రెండు ఉన్నాయి, మూడు ఇంత పైన రెండు ఉన్నాయి.
ఇక్కడ మూడు ఉన్నాయా?
ఓకే,
సరే సరే ఓకే. చూడరు. ఓకే, ఈ రెండు ఇల్లులే ఉన్నాయి ఇక్కడ.
కింద ఉన్నది కానీ ఆయమ్మ వస్తుందో లేదో.
ఇప్పుడు ఇక్కడ గుప్ప మీద రెండు ఇల్లులే. ఇల్లులు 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 మూడా రెండా?
నాలుగు లాయమ్మ తోటి.
ఆహా, ఇలా ఇలా నాలుగు ఉన్నదా ఇల్లులా? ఇదొకటి ఇదొకటి వెనకాల ఒకటా? సరే అయితే ఓకే అమ్మా, వెళ్ళొస్తామే. నాలుగు ఇల్లులే. ఆహా సరే సరే డాడీ, సరే
సరే.
అది చెప్దామని నీకు ఉంటే ఆ చెల్లిపోయి చెప్పుకొని వచ్చాం.
వెళ్ళొస్తామమ్మా అయితే. సరే సరే, ఇంటికి వెళ్ళాం, మీరు లేరు. సరే అయితే వెళ్ళొస్తామమ్మా. సరే అమ్మా వెళ్ళొస్తాం రండి. సరే ఈ గ్రామం శ్మశానాలు అయితే ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఉందన్నమాట.
కరోనా.
చూడండి, ఈ విధంగా శ్మశాన వాటిక ఇది చూసారు కదా ఫ్రెండ్స్. ఆ కిందన ఉన్నది 3 గ్రామాల పొలాలు చూడండి, 3 గ్రామాల పొలాలు అన్నమాట అవన్నీ కూడా చూసారు కదా. ఇదిగో ఇది నుయ్యి, అప్పట్లో నుయ్యి అనుకుంటాను, కట్టుకొని అలా ఉండిపోయింది ఆ కిందన.
దీన్ని వినియోగించుకోవట్లేదు అనుకుంటాను, అలా ఉండిపోయింది తుప్పల్లోని. ఈ గ్రామంలో వెళ్ళి ఇంటింటికి విజిట్ ఈ విధంగా చేశాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న దారులు ఉంటాయి. ఈ విధంగా మేము వస్తూ ఉంటాం అనమాట. వచ్చాము, పైకి వెళ్ళేసి ఇలా కింద డౌన్ దిగేసి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇది ఫ్రెండ్స్ Siragamput గిరిజన గ్రామం. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని విలేజ్ వీడియోల కోసం మన తరుణ్ Village Vlogs యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఎలా ఉందో, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన తరుణ్ విలేజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.